వినయపూర్వకమైన హృదయం కలిగిన రాజు అధికారం కోసం కాదు, సత్యం కోసం ప్రార్థించాడు. ఆ నదిలోంచి ప్రత్యక్షమయింది దివ్యమైన మత్స్యరూపం. చిన్న పాత్రలో ఆ చేపని ఉంచిన రాజు ఆశ్చర్యపోయాడు. అది పెరిగింది, చెరువు దాటి సముద్రాన్ని కూడా అధిగమించింది. ఆ చిన్న చేప రూపం ఓ దివ్య మార్పుని చూపించింది. ఆతని ముందు ప్రత్యక్షమయ్యాడు విష్ణువు మత్స్య అవతారంగా. ఆయన రక్షించాడు. సప్తఋషులతో పాటు జంతువులు, వేదాలు, మానవత్వపు జ్ఞానాన్ని కూడా కలసి రక్షించాడు. భవిష్యత్తు కోసమే. నీటి అడుగున మత్స్య అవతారము ఒక అంధకార శక్తితో ఘోర యుద్ధం చేశాడు. ఎందుకంటే ఆ రాక్షసుడు వేదాలను అపహరించబోయాడు. ప్రళయం ముగిసిన అనంతరం నౌక ఒక హిమాలయ పర్వత శిఖరంపై ఆగింది. ప్రకృతి మళ్లీ ఊపిరి పీల్చుకుంది, నూతన ప్రారంభానికి సంకేతంగా. అది కేవలం ఒక చేప కాదు, అది విశ్వాన్ని కాపాడిన మొదటి అవతారం. మత్స్య పరిరక్షణకి ఆదిరూపం.